తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులను ప్రభుత్వం ఆదుకోవాలని కాలువ శ్రీరాంపూర్ మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి కోరారు. పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలం ఆశన్నపల్లె గ్రామంలో తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారుల కథనం ఇటీవల మైత్రి ఛానల్లో ప్రసారం కాగా మాజీ జెడ్పీటీసీ స్పందించారు. బాధిత చిన్నారులను పరామర్శించి తన వంతు సాయంగా 5,000 ఆర్థిక సాయం అందజేశారు. పూరి గుడిసెలో ఉంటున్న చిన్నారులకు ప్రభుత్వం ఇల్లు మంజూరు చేయాలని, వారి చదువులకు దాతలు తోడ్పాటు అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పెండ్లి సంపత్, కదురు రాజిరెడ్డి, కూస హరీష్, నూనేటి కుమార్, ధర్మల రవి, రాజు తదితరులు ఉన్నారు.
మరి ఐలయ్య మందభాగ్య కుటుంబంలో మరి వారిద్దరు కోల్పోవడం, చిన్నారులు అనాథలు కావడం, మరి అదేవిధంగా వీరికి గుంట భూమి కూడా లేకపోవడం, పూరి గుడిసెలో మరి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఈ దారిద్ర రేఖ నుంచి వీళ్ళని బయటపడేయాలంటే మా వంతు సాయం కూడా కొంత చేయడం జరిగింది. ఈ గ్రామస్తులు కూడా దాదాపు ఆశన్నపల్లి గ్రామస్తులు దాదాపు అందరు కూడా ఇంటికి కొంత కొంత చందా వేసుకొని కూడా మరి పైసలు జమ చేసి అమ్మాయికి డిపాజిట్ చేసే విధంగా కూడా మరి ఇక్కడ తీసుకోవడం జరిగింది గ్రామస్తులందరూ.
చనిపోవడం జరిగింది. మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోవడం జరిగింది. మాకు గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి వాళ్ళు వీళ్ళు ఎవరైనా వచ్చి ఆదుకోగలరని కోరుతున్నాం. మాకు ఇల్లు లేదు, ఉండడానికి ఇల్లు లేదు. ఒక ఇల్లు శాంక్షన్ చేయాలి. మాకు ఉండడానికి ఇల్లు లేదు, పరదలు కప్పుకొని ఉంటున్నాం. ప్రభుత్వం.